నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. శాసనసభ ఎన్నికలలో అసత్య ప్రచారాలు, అసత్య హామీలతో పాటు అమలు కాని హామీలనిచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని మెదక్ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పని ఖతమవుతుందని, ఎన్నికల సమయంలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు గాని ఆరు గ్యారంటీలు కానీ అమలు చేయలేదని, ఓట్లు తిట్లతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలం గడుపుతున్నారని విమర్శించారు. చిన్న శంకరంపేట మండలంలోని టి మమ్దాపూర్, శాలిపేట్, వెంకట్రావుపల్లి తదితర గ్రామాలలో ఆమె పర్యటించారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె ఇంటింటి ప్రచారం నిర్వహించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను, కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక పాలనను ప్రజలకు తెలియపరుస్తూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపించాలని, కారు గుర్తుకు ఓటు వేయాలని సూచించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, పార్లమెంటు ఎన్నికల్లో మెదక్ నియోజకవర్గ అభ్యర్థి గెలుపు ఖాయమైందని, మెజారిటీ కోసమే ప్రయత్నిస్తున్నామని, ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితుల్లో లేరని ఆమె తెలిపారు. ఒట్లు తిట్లు తప్ప రేవంత్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏమీ లేదని, కాంగ్రెస్ పార్టీ పని ఖతమైందని, పార్లమెంటు ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలవడం ఖాయమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ మాధవీరాజు, ఎంపీపీ ఉపాధ్యక్షులు సత్యనారాయణ గౌడ్, ఎంపీటీసీ ప్రసాద్ గౌడ్, బీఆర్ఎస్ మండలాధ్యక్షులు రాజు, పూలపల్లి యాదగిరి యాదవ్, కుమార్ గౌడ్, బాగారెడ్డి, భిక్షపతి గౌడ్, ఇమ్మడి నరేష్, అత్తెల్లి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
చూడు,
ఏం పేరు? రా రాజమ్మ.
మ్యామ్ ఒకసారి ఫ్యాన్స్ మేడం, ఫ్యాన్స్ ఇదంతా.
ఏం చేస్తాను అందరు బయట? జర ఎండలు బాగా అయ్యి సాయంత్రం పూట జర బయట కూర్చొని ఎంత ఎండలు అవుతున్నాయి బాగా బతకైనా. మళ్ళీ వస్తా వారం తర్వాత. పెన్షన్ వస్తుందా?
నాలుగు వేల రెండు వేల
ఏ నాలుగు వేలు ఇస్తారా మీరు మాకు?
మరి నాలుగు వేలు ఇచ్చారు కదా.
అరే చిన్న, ఏ లేవురా చిన్న.
ఎవరు చూపెట్టించుకోవాలి? ఎంత మంచిగా డాక్టర్ అంత ఖరాబ్ అవుతుంది. చూసినా లోకల్ డాక్టర్ నడిపిస్తుంది, సూపి నడిపిస్తుంది. వాళ్ళు మంచి వాళ్ళు పాపం, మనకు కొంచెం తగ్గిస్తారు, కొంచెం మంచిగా చూస్తారు డాక్టర్. నువ్వు పోయేటప్పుడు చెప్తే జరంతా మంచిగా చేస్తారు. నువ్వు కూడా మళ్ళీ పోయేటప్పుడు చెప్పు, చెప్తే చూస్తా. నీకు ఈ బిల్స్ కూడా ఇయ్యి చేస్తా, ఓకేనా? రెస్ట్ తీసుకు వెళ్ళాం. తొందర పడకు, తొందర ఇవ్వాలనుకో. ఆరు నెలలు అంటే ఆరు నెలలు.
ఏమో వస్తలేదా?
కొంచెం లైట్ ఎక్కువ వస్తుంది, కొంచెం లైట్ ఎక్కువ వస్తుంది.
జై తెలంగాణ. పెట్టినావా లేదా నరేందర్? మరి ఈరోజు శంకరంపేట మండలంలో పర్యటించడం జరిగింది. ఎన్నికల్లో భాగంగా వెంకట్రామరెడ్డి గారి గెలుపు ఖాయమని చెప్పేసి నిర్ధారణ అయింది. మెజార్టీ కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రవేశపెట్టిన గౌరవ కేసీఆర్ గారిని ప్రజలు మళ్ళీ కోరుకుంటా ఉన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో మరి అసత్య ప్రచారాలు చేసి అసత్య హామీలు ఇచ్చి అలా అమలుగాని హామీలను ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మరి ఇప్పుడే సురుకు అంటబోతా ఉంది. ఎందుకంటే ఒక్క పథకం కూడా అమలు చేయలే, ఆరు గ్యారంటీలు లేవు, నాలుగు వందల ఇరవై హామీలు లేవు. ఏ హామీ కూడా నెరవేర్చకుండా కేవలం ఒట్లు తిట్లతోనే కాలం గడుపుతున్నారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా ఈ ఎంపీ ఎన్నికల్లో ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఇద్దరికీ కూడా మరి తగిన గుణపాఠం జరగబోతా ఉన్నది. ఎందుకంటే మహాలక్ష్మి స్కీమ్ కింద అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందల స్కీమ్ ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు దాని ఊసు లేదు, దాని మాట లేదు. ఐదు వందల బోనస్ ఇస్తా అన్నారు పంటకు, ఇప్పటి వరకు రైతులకు ఇబ్బంది వచ్చింది. రైతు బంధు కూడా సరిగా వేయలేని పరిస్థితి. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది అన్నాడు, తర్వాత ఏప్రిల్ అన్నాడు, ఆగస్టు పదిహేను అని కేవలం ఓట్ల కోసం, ఎలక్షన్ల కోసమే మాట మారుస్తున్న రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం తప్పదు. అదేవిధంగా మరి ఎవరైతే మా పెన్షన్దారులు ఉన్నారో రెండు వేల రూపాయలు నాలుగు వేలు పెన్షన్ ఇస్తామంటే వాళ్ళ కోటేసిండ్రు, కానీ రెండు వేలు కూడా జనవరిలో ఎగ్గొట్టేసి సరిగా ఇవ్వలేని పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ నైజం అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ మోసం అర్థమైంది. మరి బీజేపీ పార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో కేవలం మతపరంగా మాత్రమే ఓట్లాడుకుంటున్నారు తప్ప వాళ్ళు పదేళ్ల నుండి చేసింది కూడా ఏం లేదు. జిఎస్టీ పెంచి పన్ను భారాన్ని పెంచి అన్ని అధిక రేట్లు చేయడం జరిగింది. నిత్యావసర సరుకులన్నీ కూడా రేట్లు పెరిగినాయి. అదేవిధంగా మరి బంగారం రేటు కూడా పెరిగింది. ఇవాళ రేపు చూస్తే పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది, గ్యాస్ పెరిగింది. మోడీ వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో అన్ని పెరుగుడే ఉన్నాయి తప్ప రైతులకు కానీ మహిళలకు కానీ ఎటువంటి న్యాయం జరగలేదు, న్యాయం జరగలేదు. కాబట్టి ఇప్పుడు అందరు కూడా ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని మోడీ అన్యాయంగా వెనుకకు నెట్టివేసిండు. ఒక్క ప్రాజెక్ట్ ఇయ్యలేదు, అదేవిధంగా ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇయ్యలేదు, ఒక్క మెడికల్ కాలేజ్ ఇయ్యలేదు. కేసీఆర్ గారే మెదక్లో మెడికల్ కాలేజ్ పెట్టడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీలో పెడితే వంద సీట్లు కేటాయించిన గౌరవ కేసీఆర్ గారి మాటను పక్కన పెట్టి యాభై సీట్లతోని మరొక మెడికల్ కాలేజీ రేవంత్ రెడ్డి తీసుకుపోయి కొడంగల్ పెట్టుకున్నాడు. మెదకు యాభై సీట్లకే పరిమితం చేసిండు. అంటే దొందు దొందే కాంగ్రెస్ బీజేపీ దొందు దొందు తెలంగాణ రాష్ట్రానికి మెదకు అన్ని రకాల కూడా నష్టం చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా రేపు రాబోయే కాలంలో రాబోయే ఎన్నికలలో రెండు పార్టీల గుణపాఠం తప్పదు. ఏదైతే గౌరవ కేసీఆర్ గారు పనులు చేసిండ్రో, పథకాలు తెచ్చిండ్రో, తెలంగాణ తెచ్చిండ్రో, నీళ్లు తెచ్చిండ్రో, మంచినీళ్ళు తెచ్చిండ్రో, కాళేశ్వరం ప్రాజెక్టు తెచ్చిండ్రో, ఇవన్నీ కూడా ప్రజల గుండెలో నిలిచిపోయినాయి. రైతులందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇబ్బంది పడ్డామని చెప్పేసి మళ్ళీ కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో ఈ పదమూడు తర్వాత, మే పదమూడు తర్వాత తప్పకుండా బీఆర్ఎస్ విజయం ఖాయం, వెంకటరామరెడ్డి గారు గెలుస్తారు. మరి అందరికీ కూడా జై తెలంగాణ, జై.